Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్. పోటీ పరీక్షలలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్. ప్రతి పోటీ పరీక్షలలో కీలక పాత్ర పోషించే కరెంట్ అఫైర్స్, జనరల్ ఈవెంట్స్లో అత్యధిక మార్కులను సాధించి పెడుతున్న షైన్ ఇండియా విజృంభణ సయ్యద్ సార్ ఆధ్వర్యంలో గత చాలా సంవత్సరాలుగా రావడం జరుగుతుంది. అక్టోబర్ మ్యాగజైన్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నందు కలదు. గత నాలుగు ఐదు ఆరు నెలల నుంచి మ్యాగజైన్స్ అవసరం ఉంటాయి. కావున ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు అన్ని రకాల షైన్ ఇండియా మ్యాగజైన్స్ అన్ని మంతులవి మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నందు లభ్యమగును. ఈ అక్టోబర్లో ప్రధాని నరేంద్ర మోడీ జపాన్, చైనా పర్యటనకు పోవడం జరిగింది. దాని గురించిన ముఖ్యాంశాలు ఇవ్వడం జరిగింది. ప్రధాన పాత్ర భారత పదిహేనవ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, నేపాల్లో ఆందోళనలు, తాత్కాలిక ప్రధానిగా ప్రధానిగా నియామకం, జీఎస్టీ టూ పాయింట్ జీరో, జీఎస్టీలో భారీ సంస్కరణ చేయడం జరిగింది. ఈ మంత్లీ మ్యాగజైన్ అందు, అక్టోబర్ మ్యాగజైన్ అందు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్ చేయడం జరిగింది. మనకు కరెంట్ అఫైర్స్లో అత్యధిక మార్కులు సాధించిన వ్యక్తియే విజయంలో ముందుంటాడు. దృఢమైన లక్ష్యం, నిర్ణీత లక్ష్యం ఎన్నుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. చాలామందిలో నిరాశ నిస్పృహలకు లోనవి చదవడం లేదు. నేను రెండు వేల పదిహేడు డిఎస్సిలో జీరో పాయింట్ ఫైవ్లో మిస్ అయింది. ఏడు సంవత్సరాలు ఆగడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో విజయం సాధించడం జరిగింది. మీకు కేవలం వన్ ఇయర్ గ్యాప్ వస్తేనే మీ మీలో నిరాశ నిస్పృహ లోనైన వారు ఇక నుంచి అయినా మేల్కొని ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. స్థానిక సంస్థల ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే మొదటి నోటిఫికేషన్గా డిపార్ట్మెంటల్ టెస్ట్, యూనిఫామ్ సంబంధించిన పోలీస్ నోటిఫికేషన్ ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే నూతన డీజీపీగా నియమితమైన శివధర్ రెడ్డి గారు పదిహేడు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగినది. కావున ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడానికి ఫస్ట్ నోటిఫికేషన్, తర్వాత groups one two three four అన్నీ క్లియర్ అయినాయి. మెరిట్ లిస్టు, వేకెన్సీ లిస్టు ఇవ్వడం జరిగింది. కావున ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాతనే అన్ని group one two three four, D S C, police constable, hostel, hospitals, ఆరోగ్య శాఖకు సంబంధించిన అన్ని రకాల నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంది. నిన్ననే ఇరవై ఐదు వేలకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపడం జరిగింది. మళ్ళీ డిసెంబర్లో ఇరవై వేలకు ఆమోదం తెలుపుతారట. మొత్తం బ్యాక్లాగ్ పోస్టులతో కలిపి అరవై వేలను నింపాలని గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది. కావున ఇన్ని రోజులు కొద్దిలా నిరాశ నిస్పృహలతో ఉన్నవారు ఈ ఎలక్షన్ కోడ్ ముగిసే లోపు ఖచ్చితంగా మళ్ళీ గాడిలో పడి మీరు విజయం సాధించాలని కోరుకుంటున్న మీ Sai Ganesh book stall, Mancherial. R R B group D model paper ఇవ్వడం జరిగింది షైన్ ఇండియా బుక్లెట్ తోటి. తెలంగాణ సమాజం, సంస్కృతి, సాహిత్యం, కళలు, వారసత్వం విజేత కాంపిటీషన్ వారు ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, చరిత్రకు సంబంధించి ఇవ్వడం జరిగింది. జనరల్ సైన్స్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వివేక్ మ్యాగజిన్, తర్వాత యోజన, డిగ్రీ, ఎస్ఎస్సి, అన్ని రకాల guides, materials, notebooks, pens, previous magazines, month magazines, scorer, bullet baby, intermediate magazines, Vinutna publication, lucky publication, D S C సంబంధించిన లక్కీ పబ్లికేషన్, అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు, నోటిఫికేషన్ ఏదైనా వేదిక ఒక్కటే మన సాయి గణేష్ బుక్ స్టాల్. పోటీ పరీక్షల అనుభవం కలిగింది కనుక అన్ని రకాల పుస్తకాలు మీకు ఒకే వద్దనే లభించును. మీ ఈ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయని మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఫార్వర్డ్ చేయగలరు. మీ వద్ద నుంచి కోరుకున్నది ఒక లైక్ అండ్ ఒక మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఫార్వర్డ్ చేయగలరు. Thank you very much. శీఘ్రమేవ ఉద్యోగ ప్రాప్తిరస్తు. సాయి గణేష్ బుక్ స్టాల్, మంచిర్యాల్, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. Thank you very much.